గత ఐదు సంవత్సరాలుగా సర్పంచులు మంచి పాలన అందించారని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి అన్నారు. మేడ్చల్ మండలం శ్రీరంగవరం గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ భవనం, లింగాపూర్ గ్రామంలో నూతన గ్రామ పంచాయతీ డ్వాక్రా భవనాలను ప్రారంభించడంతో పాటు లింగాపూర్, బర్మాజిగూడ గ్రామాలలో నూతన అంబేద్కర్ విగ్రహాలను మల్లారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ మేడ్చల్ మండలంలోని ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తాగు సాగునీరు, డంపింగ్ యార్డ్, గ్రేవ్ యార్డ్, నర్సరీలు వంటి అభివృద్ధి కార్యక్రమాలలో సర్పంచులు, ఎంపీటీసీలు చురుకుగా పాల్గొన్నారని తెలిపారు. గత ఐదు సంవత్సరాల్లో అప్పటి సీఎం కేసీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందన్నారు. ఐదు సంవత్సరాలుగా గ్రామాల అభివృద్ధికి కృషి చేసిన సర్పంచులను, ఎంపీటీసీలను అభినందించారు. ఈ కార్యక్రమంలో Z P T C Shailaja Vijayanandareddy, M P P Rajitha Rajamallareddy, vice M P P Venkatesham, M P D O Padmavathi, Medchal మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయానంద్ యాదవ్, మేడ్చల్ డబిల్పూర్ పీఎస్సీఎస్ చైర్మన్లు రణదీప్ రెడ్డి, సురేష్ రెడ్డి, శ్రీరంగవరం గ్రామ సర్పంచ్ విజయానందరెడ్డి, లింగాపూర్ గ్రామ సర్పంచ్ బైరి లక్ష్మీ సంజీవయ్య, ఎంపీటీసీ హేమలత, ఆయా గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు, అంబేద్కర్ సంఘం నాయకులు భాగ్యారెడ్డి, తలారి అశోక్, ఉపరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
దూరం పోయి మంచిగా తీరు ఫోటో.
Sir sir
చలో రండి. మెంబర్ కోఆప్షన్ అమ్మా, నిలబడట్లా జర వెనక జరుగు బాబా, కిందికి పోవాలి.
ఆగండి, మీడికి వస్తుంది.
మీరు ఇట్లా నిలబడితే ఫోటో కట్ అవుతుందన్న.
కొంచెం
ఇంకా
జరగాలి,
మీరు వెనక కొర్రి. నువ్వు పెడుతున్నా, వస్తున్నాను వస్తున్నాను
ఇంకా జరగాలి.
మొగలు ఏంటది అలా కూడా ఏంది కడప కడప
ఎవరు పట్టిస్తున్నారు సార్ మమ్మల్ని? Sir sir.
మొగలను రాకుండా చూడవా. సాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు కూడా కొత్తగా ఆవిష్కరించుకున్నాం. దానికి తోడు శ్రీరంగారంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్, లింగాపూర్లో గ్రామ పంచాయతీ బిల్డింగ్, ఇక్కడ డ్వాక్రా మహిళా బిల్డింగ్ శ్రీరంగ లింగాపూర్లో, ఇవన్నీ కూడా కొత్తగా ఇవన్నీ కూడా ప్రారంభించుకున్నాం. చాలా సంతోషం. గత గడిచిన ఐదు సంవత్సరాలు మా సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎంపీటీసీలు కానీ చాలా కష్టపడ్డారు. ఊర్లే నా మేడ్చల్లో అరవై గ్రామాలు ఉన్నాయి, అరవై ఒక్క గ్రామం ఉంది. అరవై ఒక్క గ్రామాలు కూడా రోడ్డు లేని గ్రామం చేసేసారు. ప్రతి ఊర్లో కూడా గ్రామం రోడ్డు ఉన్నది, మట్టి అంతా కూడా చేసారు. డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, కరెంటు కానీ, తాగునీరు కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేసారు సర్పంచులు. న్యాయంలో అయ్యే లాస్ట్ జరిగిన ఐదేళ్లలో ఇంకా ముందు కూడా ఇంకా ఇంకో లెవెల్లో కూడా అభివృద్ధి చేస్తామని కూడా మనవి చేస్తున్నాం. మా సర్పంచులకు, వాళ్ళందరికీ కూడా, వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు ధన్యవాదాలు. ఎందుకంటే ఒక సైనికుల మాదిరిగా గత ఐదు సంవత్సరాల సంది కూడా మా సీఎం కేసీఆర్ గారు మా ఆదేశాల మేరకు ప్రతి గ్రామంను కూడా అందరు ఒక క్రీడా మైదానం కానీ, ఒక ప్రతి ఒక్కరికి కూడా ఒక ఒక డంపింగ్ యార్డ్ కానీ, గ్రేవ్ యార్డ్ కానీ, ఇవన్నీ కూడా నర్సరీ కానీ, ఇవన్నీ కూడా మాకు ఆయన ఆదేశాల మేరకు అన్నీ కూడా తీర్చిదిద్దినాం. బ్రహ్మాండంగా తెలంగాణ అంటే భారతదేశంలోని ఒక మోడల్ తెలంగాణ రాష్ట్రం అయింది. ప్రతి గ్రామం కూడా అందరు చేసినందుకు చాలా సంతోషం అనిపించింది. ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. జై తెలంగాణ, జై భీమ్.